దేశంలోనే రెండు ధ్వజస్తంభాలు కలిగిన ఏకైక దేవాలయమిది. శివకేశవ స్వరూపాలు కలిగిన ఆలయం. శ్రీ మహావిష్ణువు సాక్షాత్తు కొలువుతీరిన అద్భుత ఆలయమిది. దశావతారాలలో ఒక అవతారంతో శ్రీ మహావిష్ణువు ఇక్కడ పూజలందుకుంటున్నారు. కూర్మావతారంలో భక్తులకు దర్శనమిచ్చే ఈ అద్భుత దేవాలయం చారిత్రాత్మక కథనంతో అలరారుతోంది. అడుగడుగునా అద్భుత కళా నైపుణ్యం, కళ్ళు చెదిరే రాతి కట్టడాలు ఇక్కడ ప్రసిద్ధి. srikakulam జిల్లా గార మండలంలోని శ్రీకూర్మంలో వెలసిన శ్రీ కూర్మనాథుని ఆలయం రెండవ శతాబ్దానికి ముందు నిర్మించినట్లు చారిత్రక కథనం. ఈ ఆలయం చోళ, కళింగ రాజా రాజవంశం సమయంలో అభివృద్ధి చేశారు. ఏడవ శతాబ్దం నుండే ప్రాముఖ్యత కలిగిన ఆలయమిది. ఎక్కువగా కళింగ, ఆంధ్ర, చోళ వంశ రాజులు పాలన చేశారు. దేవాలయ మొత్తం నిర్మాణంలో గాంధర్వ శిల్ప సంపద అని పిలువబడే స్తంభాలు ఈ రాజవంశాల పేరు కీర్తిని చాటి చెబుతాయి. గంగరాజ రాజవంశం యొక్క వారసుడు అనంగ భీముడు ఆలయం చుట్టూ నేల పైభాగాన్ని నిర్మించారు. దక్షిణ సముద్ర తీరాన శ్వేతపురమనే పట్టణమును శ్వేత చక్రవర్తి పరిపాలించేవాడు. ఆయనకు విష్ణుప్రియ అనే భార్య ఉండేది. ఆమె మహావిష్ణు భక్తురాలు. ఆమె ఒకనాటి ఏకాదశి వ్రతదీక్షలో ఉండగా ఆమె భర్త అయిన శ్వేత మహారాజు కామమోహితుడై ఆమె వద్దకు వచ్చెను. అప్పుడు విష్ణుప్రియ భర్తను సాదరంగా ఆహ్వానించి కూర్చుండబెట్టి పూజా మందిరానికి పోయి విష్ణువును ధ్యానించి, స్వామి, అటు నా భర్తను కాదనలేను, ఇటు నీ వ్రతమును భంగపడనివ్వలేను, నువ్వే నన్ను రక్షించమని పరిపరి విధముల వేడుకొంది. స్వామి, కూర్మరూపమున భూమిని ధరించలేదా? అట్లే నన్ను ఆదుకోమని ప్రార్థించింది. శ్రీమన్నారాయణుడు దర్శనమిచ్చి అక్కడే గంగను ఉద్భవింపచేసెను. ఆ గంగ మహా ఉద్ధృతంగా రాజువైపు రాగా మహారాజు భయంతో పరుగిడి ఒక పర్వతం మీదకు చేరి తమ మంత్రిని విషయం అడగగా అతను రాజుకు విషయమంతా వివరించెను. అప్పుడు రాజు పశ్చాత్తాపంతో మరణమే తన పాపమునకు ప్రాయశ్చిత్తమని తలచి శ్రీ మహావిష్ణువును ధ్యానించుచుండెను. అప్పుడు నారదుడు అటుగా వచ్చి రాజును విషయం అడగగా రాజు తన బాధను వివరించెను. అప్పుడు నారదుడు రాజుకు శ్రీకూర్మ మంత్రమును ఉపదేశించి దీక్షతో ధ్యానించమని చెప్పెను. ఈ గంగా ప్రవాహము వంశధార అను పేరుతో సాగరములో లీనమగునని, ఇది సాగర సంగమ ప్రదేశమని చెప్పెను.
రాజు వంశధారలో స్నానమాచరించి అక్కడే వెలసి ఉన్న జ్ఞానేశ్వరుని, సోమేశ్వరుని పూజించి ఘోర తపస్సు చేసినా మహావిష్ణువు కరుణించలేదు. అప్పుడు నారదుడు కూడా స్వామిని ప్రార్థించి రాజుకు దర్శనమివ్వవలసిందిగా కోరగా శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో చక్రతీర్థగుండము నుండి వెలువడి శ్వేత మహారాజుకు దర్శనమిచ్చెను.
భారతదేశంలో అతి ప్రాచీన క్షేత్రాల్లో ఒకటి srikurmam క్షేత్రం. ఈ క్షేత్రం చాలా పురాతనమైనది. ఇది గారా కళింగపట్నం గ్రామంలో srikakulam జిల్లాలో ఈ క్షేత్రంలో శ్రీ కూర్మనాథ స్వామి వారు వెలసి ఉన్నారు. ఇది యుగాల్లో త్రేతాయుగం నాటి క్షేత్రమని బ్రహ్మాండ పురాణాంతర్గత పద్మపురాణం, అలాగే శాసనాలు బట్టి చూస్తే చోళులు, చోళ అనంతదేవవర్మ, చోళగంగుల టైంలో ఆలయ నిర్మాణం జరిగిందని చెప్తారు. అలాగే ఈ ఆలయంలో రెండు ధ్వజస్తంభాల ప్రాధాన్యత. స్వామి యొక్క శిరస్సు పశ్చిమ దిశగా ఉండేది పశ్చిమ ధ్వజస్తంభం, ఆగమశాస్త్రరీత్యా తూర్పు దిశగా ఉండేది రెండో ధ్వజస్తంభం. రెండు ధ్వజస్తంభాలు అలరారే క్షేత్రం srikurmam క్షేత్రం. ఇలాగే ఎనిమిది క్షేత్రాల్లో కూడా స్వామి స్వయంభూగా వెలసిన ఈ srikurmam క్షేత్రంలో స్వామి ఈ శ్వేతాద్రి పర్వతం మీద స్వయంభూగా కూర్మావతారంగా మనకు దర్శించిన స్థల పురాణం.
స్వామి నాలుగు చేతులతో శంఖము, చక్రము, గద, పద్మములు ధరించి ఉన్నాడు. అక్కడ కొలువై ఉండమని ప్రార్థింపగా శ్రీ మహావిష్ణువు కొలువై ఉండేందుకు తనకు తగిన మంచి స్థానమునకై రాజు నారదునితో కలిసి ఒక వటవృక్షము వద్దకు వచ్చి ఆ వృక్షముపై చక్ర ప్రయోగము చేసెను. అక్కడ క్షీర సమానమైన జలము ఉద్భవించెను. ఈ గుండమునే కూర్మ గుండము లేక శ్వేతగుండము అని పిలుస్తున్నారు. చక్రము వెళ్లిన మార్గము నుండి శ్రీ మహాలక్ష్మి ప్రత్యక్షమై స్వామివారి వామభాగములో వసించెను. అంతా శ్రీ కూర్మనాథుడు లక్ష్మీ సమేతుడై అక్కడనే నిత్య నివాసమేర్పరుచుకున్నాడు. ఒకనాడు నారదుడు కూర్మనాథుని సేవించుటకు రాగా శ్వేతమహారాజు స్వామిని అర్చారూపమున ఆరాధించుటకు ఏ మంత్రముతో ప్రతిష్ఠించవలెనని అడిగెను. అంతట నారదుడు బ్రహ్మదేవుని కోరగా బ్రహ్మదేవుడే శ్రీకూర్మనాథుని సుదర్శన మంత్రముతో ప్రతిష్ఠించెను. అప్పుడు స్వామి అగ్ని జ్వాలలచే భయంకరముగా ప్రకాశిస్తున్న శ్రీకూర్మనాథుని చూసి దేవతలందరూ భయకంపితులైరి. అప్పుడు శ్వేతమహారాజు స్వామిని గోపాల మంత్రంతో ప్రతిష్ఠించవలసిందిగా బ్రహ్మను కోరగా బ్రహ్మదేవుడు అట్లే శ్రీకూర్మనాథుని గోపాల మంత్రంతో పునఃప్రతిష్ఠ చేసెను. ఇంతటి అద్భుతమైన ఈ దేవాలయాన్ని దేశం నలుమూలల నుంచి లక్షల మంది భక్తులు దర్శించుకుంటారు. శ్వేత పుష్కరిణిలో స్నానమాచరిస్తే దీర్ఘకాలిక రోగాలు నయమవుతాయని భక్తుల నమ్మకం. ఈ దేవాలయం నుండి కాశీకి వెళ్లేందుకు సొరంగ మార్గం కూడా ఉందని అంటారు.
ప్రతి ఏటా ఆలయంలో డోలోత్సవాలు, ఏకాదశి కళ్యాణోత్సవాలు కన్నుల పండువగా నిర్వహిస్తారు. ఇంతటి అద్భుతమైన ఈ దేవాలయంలో భక్తులు కూర్మనాథుని దర్శించుకుని అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు పొందాలని ఆశిద్దాం.
జి గురునాథరావు, కార్యనిర్వహణాధికారి, ఇన్ఛార్జి. స్వామివారి ఆలయంలో ఒక ఎనిమిది నెలలైంది అడిషనల్ ఛార్జీ చేస్తున్నాను. శ్రీ కూర్మనాథ స్వామివారి సన్నిధిలో చాలా పురాతనమైన దేవాలయం. ఈరోజు కూడా స్వామివారికి శివుడికి అభిషేకం జరిగేటట్టే అనునిత్యము అభిషేకం జరగడం అనేది ఒక ప్రత్యేకత దేవాలయంలో. వైష్ణవ దేవాలయానికి నిత్యాభిషేకం జరిగేది ఒక శ్రీకూర్మంలోనే జరుగుతుంది. స్వామివారి సన్నిధిలో ఫస్ట్ డోలా యాత్ర అనేది ప్రధాన యాత్ర. అది ఆ మొదటి రోజు మూడు రోజుల కార్యక్రమాలు ఉంటాయి. మొదటి రోజు కామదహనం, రెండవ రోజు పడియా సముద్ర స్నానం, మూడో రోజు హోలీ స్వామివారి తాలూకా ఉత్సవమూర్తులు డోలో మండపంకి వెళ్ళి అక్కడ ఆ పూజా కార్యక్రమాలన్నీ చేసుకుంటూ మళ్ళా సాయంత్రం తిరువీధి వాహనంతో బయటకు వస్తారు. ఈ దేవాలయంలో వైష్ణవ దేవాలయం అయినందువల్ల నిత్యము తిరువీధులు ఉంటాయి. స్వామివారి తాలూకా జయంత్యుత్సవం, తర్వాత మన కనుమ ఉత్సవం. కనుమ రోజు ఏంటంటే స్వామివారు ఇక్కడ నుంచి క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామివారి దగ్గరికి వెళ్తారు. అది తండేలపేట అనే ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడికి వెళ్ళిపోయి సాయంత్రం అక్కడ కాసేపు రాముల వారితో పరివారంతో వెళ్ళి అక్కడ ఉండి మళ్ళీ రిటర్ను ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకి అక్కడ నైవేద్యం ఇక్కడ నుంచి పట్టుకెళ్ళి నివేదన సమర్పిస్తూ అక్కడి నుంచి మళ్ళీ తిరిగి స్వామివారి మెయిన్ సన్నిధికి వచ్చేస్తారు. సంవత్సరానికి ఒకసారి జరిగే అతి అద్భుతమైన ఉత్సవం అది. ఆ కార్యక్రమం కూడా జరుగుతుంది.